రేపు జూన్ పన్నెండు తేదీకి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక నిరంకుశమైన పాలన నుండి, ఒక అప్రజాస్వామిక పరిపాలన నుండి రాష్ట్రానికి మంచి రోజులు వచ్చి వన్ ఇయర్ అవుతుంది. ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్డీఏ కూటమితో రేపు పన్నెండో తేదీని మంచి సమావేశాన్ని ఏర్పాటు చేయదలుచుకున్నారు. ముఖ్యంగా ఈ సంవత్సరంలో మన అచీవ్మెంట్స్ అన్నీ మీ అందరికీ తెలిసినవే. ఏ రంగాలంటే చూడండి, మనం ఏ రంగం అంటే చూసుకోండి, నీటిపారుదల రంగాన్ని చూసుకుంటే గతంలో రెండు వేల పంతొమ్మిది నాటికి పోలవరం ప్రాజెక్టు డెబ్బై రెండు శాతం పూర్తి చేసి మనం ఇస్తే ఐదు సంవత్సరాల్లో పోలవరం ప్రాజెక్టులో ఇంప్రూవ్మెంట్ లేదు సరికదా, డయాఫ్రమ్ వాళ్ళు కూడా నాశనం చేసి పోలవరం ప్రాజెక్టును సర్వనాశనం చేశారు గత ప్రభుత్వం వాళ్ళు. మరలా ఈరోజు పోలవరం ప్రాజెక్టు పరుగులు పెడుతుంది అంటే అది తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి యొక్క చిత్తశుద్ధి. అట్లాగే రైల్వే జోన్ రైల్వే జోన్ కూడా రెండు వేల పంతొమ్మిదికి ప్రకటించడం జరిగింది నరేంద్ర మోడీ గారు. కానీ గత ఐదు సంవత్సరాల్లో రైల్వే జోన్కి భూములు ఇవ్వడం కానీ కార్యాచరణ కానీ జరగలేదు ఐదు సంవత్సరాల్లో. మరలా ఈరోజు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రైల్వే జోన్కి సంబంధించి భూములు కేటాయించడం కానీ, జీఎం గారిని ఏర్పాటు చేయడం కానీ, ఈ విషయంలో నరేంద్ర మోడీ గారికి, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యంగా మన ఎంపీ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. అంటే ఎన్డీఏ ప్రభుత్వం ప్రతి అంశంలో కూడా ఎంత చిత్తశుద్ధిని కలిగి ఉంది అని చెప్పడానికి ఇదే తర్కాణం. ఇక రాజధాని, దేశంలోనే రాజధాని లేని రాష్ట్రం ఏది అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఉండేది. విద్యార్థులు చాలా గందరగోళానికి గురైపోయేవారు సోషల్ స్టడీస్ స్టూడెంట్స్ అయితే. ప్రతి రాష్ట్రానికి రాజధాని ఉండేది, ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏదంటే గత ఐదు సంవత్సరాలు చెప్పుకోవడానికి రాజధానే లేదు. మరలా ఈ రోజు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి, అమరావతి పునః పనులు ప్రారంభానికి కూడా మరలా నరేంద్ర మోడీ గారు వచ్చారంటే ఈరోజు ఎన్డీఏ కూటమి అభివృద్ధికి ఎంత ప్రాధాన్యత ఇస్తుంది అనేది పర్టికులర్గా చెప్పొచ్చు. ఇక అట్లాగే విద్యారంగం అయితే చెప్పాల్సిన అవసరం లేదు. నారా లోకేష్ బాబు గారు విద్యారంగంలో అద్భుతమైన సంస్కరణలు తీసుకొస్తున్నారు. ప్రాథమిక పాఠశాల కావచ్చు, ఉన్నత పాఠశాల కావచ్చు, ఇంటర్మీడియట్ కావచ్చు, డిగ్రీ కావచ్చు, యూనివర్సిటీస్ కావచ్చు, ఏ స్థాయిని చూసినప్పటికీ మనం ఉదాహరణకి ప్రాథమిక పాఠశాల చూసుకుంటే మోడల్ ప్రైమరీ స్కూల్ అనే కాన్సెప్ట్ పెట్టి ప్రతి మోడల్ ప్రైమరీ పాఠశాలలో కూడా తరగతికి ప్రతి తరగతికి ఒక టీచర్ ఉండాలి, ఐదు తరగతులకి ఐదుగురు టీచర్లు ఉండాలి, అరవై మంది పిల్లలు ఉన్న ప్రతి స్కూల్కి కూడా టీచర్ ఉండాలి, ఐదుగురు టీచర్లు ఉండాలి అనే కాన్సెప్ట్తో ప్రభుత్వ రంగం యొక్క ప్రభుత్వ రంగంలో విద్యని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో లోకేష్ బాబు గారు మోడల్ ప్రైమరీ స్కూల్ అనే కాన్సెప్ట్ని తీసుకొచ్చారు.
దయచేసి మీడియా మిత్రులందరినీ మేము కోరేది ఏంటంటే, ప్రభుత్వ విద్యా వ్యవస్థని బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. ఎప్పుడు విలేకరులు అంటూ ఉంటారు మీటింగ్ అయిపోగానే, అసలు ఆ ప్రైవేట్ రంగంలో ఆ ఫీజులు ఏంటి, దాన్ని కంట్రోల్ చేయాలి, మన ప్రభుత్వ విద్యని బలోపేతం చేయాలి ప్రతిసారి చెప్తూ ఉంటారు. కాబట్టి దయచేసి ఈ విద్యా వ్యవస్థను మనం కానీ ప్రమోట్ చేస్తే ఈ నాలుగు సంవత్సరాల్లో ప్రభుత్వ రంగంలో ప్రభుత్వ విద్య అనేది అద్భుతంగా డెవలప్ అవుతుంది. ఇక ఇంటర్మీడియట్ వ్యవస్థకు వచ్చేసరికి ఇంటర్మీడియట్ వ్యవస్థ గతంలో వెంటిలేటర్ మీద ఉండేది. మన లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో కమిషనర్ మేడం గారు కూడా ఇప్పటికే ప్రిన్సిపల్స్ ప్రమోషన్స్ మూడు సార్లు చాలా ట్రాన్స్పరెంట్ గా ఇవ్వడం జరిగింది. డిగ్రీ కాలేజీకి వచ్చేసరికి డిగ్రీ